Hi friends, welcome back to our channel Telugu ammi Rani. మీరందరూ ఎలా ఉన్నారు? నాకైతే కమెంట్ సెక్షన్ చెప్పేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే నా ఛానల్లో ఓల్డ్ వీడియోస్ అన్నీ చూసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దట్ నా వీడియోస్ మీరు అందరూ మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో హాలిడేస్, Pongal Holydays అయిపోయినాయి. ఇది first day of working day, Monday అనమాట. మండే యాక్చువల్లీ స్కూల్ ఉండింది మా పిల్లలకి. స్కూల్ ఉంటే ఇంకా మా నాన్న ఇంటి దగ్గరే ఉన్నారు. మా నాన్నతో టైం స్పెండ్ చేయక చాలా రోజులు అవుతుంది అని నేనైతే ఇంటి దగ్గరే ఉంచేసాను. ఇంట్లో కొంచెం గోధుమ పిండి ఉండింది, బయట టిఫిన్ ఎందుకని ఇంకా గోధుమ పిండి నేను నానబెట్టేసా టూ అవర్స్. ఎంత బాగా వచ్చిందో దోశ, చాలా బాగుండింది. మా పిల్లలు ఇద్దరు టిఫిన్ చేస్తున్నారు, నాన్న కూడా టిఫిన్ చేసేసారు. నాన్న టిఫిన్ చేసేసిన తర్వాత కాఫీ ఇస్తున్నాను అనమాట నేను. ఇంకా నాన్న కాఫీ తాగేసిన తర్వాత బయటకు వెళ్తారు, కొంచెం వర్క్ ఉంటుంది. ఇంకా మా పిల్లలకైతే చాలా రోజులైందని ఆ దోశలోనే ఎగ్ దోశ వేసేసా అనమాట. ఇంక ఇద్దరు తింటున్నారు. యాక్చువల్లీ టమాటా చట్నీ ఆర్ చింతకాయ పచ్చడి ఉన్నట్టుంది, అది వేసుకొని తింటున్నారు. ఇంక ఈ లోపు నేను నాన్నకి కాఫీ కలిపి ఇచ్చేసాను. నాన్నైతే ప్రేయర్ చేసుకుంటున్నారు. ఇంకా కాఫీ తాగి బయటకు వెళ్తారనమాట మా పిల్లల్ని తీసుకొని. ఇంకా అమ్మ అయితే డ్యూటీకి వెళ్ళిపోతుంది మార్నింగ్ టిఫిన్ చేసేసి. ఇంకా మా పిల్లలు ఇద్దరూ రెడీగా ఉన్నారు. ఇంకా ఆ రోజు మా నాన్న ఉన్నారు కదా అని వదిలేసా అనమాట, ఎందుకంటే వాళ్ళు చక్కగా టైం స్పెండ్ చేస్తారు అని. ఇంకా మా నాన్న అయితే సెంటర్కి తీసుకెళ్తున్నారు. ఇంకా స్కూల్కి పంపించవచ్చు కదా అంటే నువ్వు ఉన్నావులే వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు అని పంపించలేదు అని అని చెప్పాను. ఓకే అన్నారు. ఇంకా అలా వాళ్ళైతే కొంతసేపు సెంటర్కి తీసుకెళ్ళిపోయారు. డాడీ చాలా రోజుల తర్వాత ఇంట్లో ఉన్నారు కదా, అందుకని నేనైతే రాగి సంకటి చేద్దాం అనుకుని బియ్యం అయితే నానబెట్టేశాను. బట్ ఇంట్లో రాగి పిండి ఉండింది, నాకైతే చేయడం రాదు కదా, గట్టిగా అయిపోతుంది. ముందు రోజు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ముందు వీడియో మీరు చూస్తుంటే అమ్మమ్మ చెప్పిందనమాట, నేను రాగి సంకటి చేశాను, మీరు లేరేమో అనుకొని పిలవలేదు అని. ఎప్పుడు వాళ్ళు రాగి సంకటి చేసుకున్న మజ్జిగ చారు, మిరగాయ చారు చేస్తారు, చాలా బాగుంటుంది కాంబినేషన్ అని పిలుస్తారు నన్ను మా అమ్మని. మేము వెళ్ళి తింటామన్నమాట, మా కోసం స్పెషల్గా ఎక్కువ చేస్తారు, చాలా బాగుంటుంది. ఇంకా నేను ముందు రోజు అడిగాను అమ్మమ్మని చేస్తావంటే తెచ్చుకో చేస్తా అనింది. నేనైతే ఒక గిద్ద బియ్యం దాదాపు త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టేశాను. బాగా నానిన తర్వాత రాగి పిండి తీసుకొని ఆ రోడ్డు దాటి వచ్చా అనమాట పక్కకి. రాగానే అక్క ఈ ధనలక్ష్మకే పూజ చేసుకుంటున్నారు. ఆ రోజు అయోధ్యలో పూజ జరుగుతుంది కదా, ఆ రోజు వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ అక్కయ్య వాళ్ళు ఇదివరకు ప్రేయర్కి వచ్చేవాళ్ళు, బట్ ఇంకా మానేసి మళ్ళీ పూజలు చేసుకుంటున్నారనమాట. ఇంకా అయితే ఇక్కడ రైస్ ఉడికింది.
ఏంటి అని నేను తాపు తాపుకి చూస్తూ ఉన్నా ప్రతిసారి. ఎసరు ఇంత పెట్టుకోవాలని చెప్పారు అక్కాయి. బాగా ఉడకాలంట రైస్. నేను ఎప్పుడు చేసినా నాకు కరెక్ట్ రావట్లేదు, గట్టి పడిపోతుంది కదా. అసలు ఏంటి టెక్నిక్, అమ్మమ్మ చేతిలో ఏం మ్యాజిక్ ఉందని వెళ్ళాను. నాకైతే అర్థమైంది ప్రాసెస్. నేనైతే తక్కువ వాటర్ పోస్తున్నాను, ఎక్కువ పిండి వేసేస్తున్నాను, బాగా ఉడకనివ్వట్లేదు. మెయిన్ నేను చేసే మిస్టేక్ అదని నాకు అర్థమైంది. బాగా రైస్ మెత్తగా ఉడికిపోవాలంటే ఇంకా కొంచెం ఉడకాలంటే నాకు లేట్ అవుతుందని అమ్మమ్మ ముందే వేశారంట. రైస్కి తగ్గ పిండి మనం వేసుకోవాలంట. నల్లగా కావాలంటే కొంచెం ఎక్కువ పిండి వేసుకోవచ్చు, తెల్లగా కావాలంటే కొంచెం తక్కువ పిండి వేసుకోవచ్చు అని చెప్పారు అమ్మమ్మ. సరే అని నేను చూసా అనమాట. ఇంకీలోపు పెద్దమ్మమ్మ ఉన్నారు కదా, అమ్మమ్మ ఏమో వంకాయ టమాటా కూర వండుకున్నారంట, బాగా చేస్తారు వంటలు. ఇంకైతే ఇక్కడ టీవీ చూస్తున్నారు. అన్నవాళ్ళు ఫెస్టివల్కి స్నాక్స్ చేశారనమాట. చక్రాలు చెక్కలు ఎంత బాగున్నాయో. ఇంకా అవి తింటూ టైంపాస్ చేశాను. నేనైతే పప్పుచారు అండ్ చిక్కుడుకాయ ఫ్రై చేసి వచ్చా అనమాట ఇంట్లో సంగటి కాంబినేషన్లోకి. ఏదైనా లిక్విడ్ కర్రీ అయితే సంగటి కాంబినేషన్లో బాగుంటుంది. తెడ్డుతో చేస్తారేమో అని నేను అనుకున్నా అమ్మమ్మ, కానీ అవ్వ లీలగా అట్ల కరుతూ తిప్పేసింది. అసలు నాకైతే మైండ్ పోయింది అనమాట. మా ఇంట్లో కూడా అట్లగా ఇరిగిపోద్దేమో అంటే అంత గట్టిగా నాల్సిన అవసరం లేదు, స్లోగా అంటే అయిపోతుంది అనింది. కానీ అసలు మనకి ఎంత మీగడలా సాఫ్ట్ ఉంటుందో అంత బాగా వచ్చింది సంకటి. అంటే ఎంతైనా చేయి తిరిగిన వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేయడం వేరు కదా. సో అలా చేశారనమాట అమ్మమ్మ. ఎంత బాగా చేశారు చూస్తేనే ఆడ చూడొచ్చు. మళ్ళీ అది సరిపోలేదని కొంచెం పిండి వేశారనమాట. ఇంకా అది కూడా చక్కగా కలిసిపోయింది. ఎలా తిప్పేస్తున్నారు చూడండి అవలీలగా. నాకైతే ఒక్కసారి తిప్పేసరికి చేయి నొప్పి వస్తుంది, పిండి కలవదు, ఉండలు ఉండలు అయిపోతుంది అనమాట. నాకు అదే అర్థం అవ్వలేదు. ఇంకా అమ్మమ్మ అయితే చాలా చక్కగా చేశారు. నేను అనుకున్న ఒక రెండు రోజులు వెళ్ళి నేర్చుకుందామని. నా దగ్గర రాగి పిండి అయితే అయిపోయింది. నేను మళ్ళీ రాగి పిండి వేసి అసలు దగ్గరుండి అమ్మమ్మ చేత చెప్పించుకొని చేయించుకుందామని అనుకుంటున్నాను అనమాట. సో కానీ చాలా బాగా చేశారు, భలే బాగా తిప్పేశారనమాట. అసలు ఎంత బాగా అట్ల కర్రతోనే చక్కగా తిప్పేసింది అమ్మమ్మ. సో రైస్ చాలాసేపు నాన్నయ్యి అండ్ ఎసరు ఎక్కువ పోసుకోవాలి, బాగా ఉడకనివ్వాలి, పిండి చూసుకొని వేసుకోవాలి అని చెప్పారు అమ్మమ్మ. ఇంకా అదంతా ఉడికిన తర్వాత పిండి వేసి, సో నేను ఇదివరకు కూడా చేశాను కానీ కన్సిస్టెన్సీ రావట్లేదు అనమాట. నాకు గట్టిగా అయిపోతుంది, ఏదో అప్పటికప్పుడు తింటేనే గట్టిగా ఉంటుంది, తర్వాత కొంటే అస్సలు రబ్బర్లా అయిపోతుంది అనమాట. అసలు ఏంటి మ్యాజిక్ అని నేను దగ్గరుండి చూసాను అనమాట. ఆ రోజు కరెక్ట్గా ఎసరు ఎక్కువే పోసుకోవాలి, పిండి తక్కువ వేసుకోవాలి, రైస్ని బట్టి వేసుకోవాలి అని చెప్పారు అమ్మమ్మ. చూసారా ఎన్నిసార్లు తిప్పారో, అడుగును కూడా ఏమీ ఉండకుండా చక్కగా పేస్ట్ లాగా మిక్సీలో వేస్తే కనుక పిండి పేస్ట్ ఎలా అయిపోద్దో అలా అయిపోయిందనమాట. అలా తిప్పిన తర్వాత ఇంకా అలా గింటంతా తుడుచుకొని అది మొత్తం తిప్పుకొని పొయ్యి మీద పెట్టుకోవాలంట. ఆవిరికి పచ్చిదాన్ని ఏమైనా ఉంటే అయిపోద్ది, జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ పెడితే సరిపోయిద్ది అనింది. సరే అన్నా నేను. ఇంకా నేనైతే వచ్చేప్పుడు ఇంకా అది తీసుకొని పెద్దమ్మమ్మ కొంచెం ఉంచా అనమాట. పెద్దమ్మమ్మ కూడా సంకటి అంటే ఇష్టం అనమాట. సో ఇంకా అమ్మమ్మ అయితే పొయ్యి మీద పెట్టేశారు. ఇంకా పెద్దమ్మమ్మకి కొంచెం సంకటి ఇచ్చి నేనైతే వచ్చేటప్పుడు వంకాయ టమాటా కర్రీ తెచ్చుకున్నా. ఆ కర్రీ ఏ సంకటి కాంబినేషన్ మామూలుగా లేదు అసలు, చికెన్ కర్రీలా ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది. చికెన్ పులుసు కానివ్వండి, తలకాయ తలకాయ కాళ్ళు కూర అయితే చాలా బాగుంటుంది సంకటిలో, నా ఫేవరెట్ అనమాట. తలకాయ కూర కానివ్వండి, ఏదైనా నాన్ వెజ్ అయితే సంకటిలో బాగుంటుంది. సో నేను ఎలాగో ప్రస్తుతానికి నాన్ వెజ్ తినట్లేదు కాబట్టి ఇంకా దాన్ని అవాయిడ్ చేసి వెజ్ని నాన్ వెజ్లో ఫీల్ అయ్యా అనమాట. సో ఇక్కడైతే ఇంకా చూసారా పొగలు వస్తుంది, అడుగున వాటర్ ఉంటే ఇంకిపోద్దంట. నేను చేసేటప్పుడైతే నాకు బీభత్సమైన వాటర్ వస్తున్నాయి అనమాట. సో అందుకని అవన్నీ చూసాను. అమ్మమ్మ చెప్పిందనమాట, ఏముండదు ఈజీగా అయిపోద్ది, రెండు మూడు సార్లు చేస్తే అదే వచ్చేస్తుంది అని ఓపికగా చెప్పిందనమాట అమ్మమ్మ. అందరు చాలా చక్కగా మాట్లాడతారు అమ్మమ్మ, ధనలక్ష్మి అక్కయ్య, అన్నయ్య, మా తమ్ముడు మా తమ్ముడు అని చెప్తాను కదా శివగాడు, వాడు కూడా బాగా మాట్లాడతారు. నేనైతే ఇంటికి తీసుకొచ్చి మా నాన్నకి సర్వ్ చేసి మా నాన్నకి ఇస్తున్నాను. పప్పుచారు వేసాను, చిక్కుడుకాయ ఫ్రై వేసాను. అసలు ఈ ఈ స్పెషల్ రెసిపీ మా నాన్న కోసమే, ఇంటి దగ్గర ఉన్నారని సంగటి చేయించుకొచ్చా అనమాట. మా నాన్న వీక్లీ వన్స్ వస్తారు కాబట్టి నేను ఏమైనా స్పెషల్ రెసిపీ ఆలోచించి ఆలోచించి అప్పటికప్పుడు చేసేస్తూ ఉంటాను అనమాట. ఒక్కరోజన్నా కొంచెం హ్యాపీగా తింటారు, మిగతా డేస్ల వరకు ఇది వల్ల తినరు అని. ఇంకా నాన్నకు కూడా నచ్చిందండి. ఇంకా అందులో పెరుగేసుకుంటే ఉంది మామూలుగా లేదు, అమృతం కంటే అసలు అమృతం ఎలా ఉంటుందో కూడా తెలియదు, ఆ రేంజ్లో ఉందన్నమాట. సో ఇక్కడైతే నేను చిక్కుడుకాయ కర్రీ వేసుకున్నా ఫస్ట్, తర్వాత వంకాయ టమాటా కర్రీ వేసుకున్నాను. ఎంత బాగుందో అసలు. ఇప్పుడు నా ఫీడ్బ్యాక్ ఏనండి, ఆ కర్రీతో తింటంటే అసలు చికెన్ కర్రీ అన్నాడు మా వాడైతే.
సంకటి అయితే చాలా బాగుంది, సాఫ్ట్గా ఉందన్నమాట. అందులో వంకాయ మునక్కాయ కర్రీ అదిరిపోయింది, పప్పుచారు ఇంకా బాగుంది, పెరుగు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదనమాట. సో మా నాన్న కోసం నేను స్పెషల్గా వెళ్ళి చేయించుకున్నా. అమ్మమ్మకి చాలా చాలా thanks. Curry బాగుంది అండ్ సంకటి కూడా బాగుంది. సో మొత్తానికి పర్ఫెక్ట్గా రాగి సంకటి అయితే నేను చేయకపోయినా నేర్చుకున్నాను అనమాట. ఈసారి పర్ఫెక్ట్గా చేయడానికి ట్రై చేస్తాను. ఇదన్నమాట video. Stay tuned to Telugu Ammi Rani. Bye bye.
Mummy chicken కూర ఎందుకు వేసుకున్నావు?
సో అది చూసారు కదా, మా వాడు ఆ కర్రీని చికెన్ కూర అనుకున్నాడు అనమాట. నేను చికెన్ తిన్నా అనుకున్నాడు. ఫైనల్లీ సంకటి పిక్ అయితే ఇది చాలా బాగుంది టేస్ట్. అమ్మమ్మకి చాలా thanks చెప్పాను. మొత్తానికి మా నాన్న కోసం రాగి సంకటి నేర్చుకున్నాను. ఈసారి ట్రై చేసి మీకు కూడా చూపిస్తా. టుడే వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe, don't forget to comment. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరందరూ stay safe, stay healthy. Bye bye, take care, see on next vlog. నా ఓల్డ్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.